గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామదీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 96వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్ అకలంకమైన బయలులో ప్రకటంబైలేని ఎరుక బయలుండజూచి తన ముచ్చాట పరికించి లేచి ఒక కొంతసేపైన ఉండేటందుకు లేక సకలము తన వెంట జనుదే రాజను బట్ట బయలుండజూచి తన ముచ్చాట పరికించి లేచి అని అంటున్నాడు. ఈ కందార్థము ఎరుకను విడిచే విధానము లోని మొదటవ కందార్థం ఇది. మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి కందార్థములలో ఎరుకోద్భవము ఎలా ఉత్పత్తి అయింది, ఎరుక అంటే ఏమి, పరిపూర్ణం అంటే ఏమి, మరి ఆ బయలాకాశములకు భేదమేమి అనేటువంటి మనకు కృష్ణ ప్రభువులు దృష్టాంతముల చేత ఉపమానముల చేత మనకు నిర్ధారణ చేసి ఉన్నాడు. మరి ఇప్పుడు ఇక్కడి నుండి ఎరుకను విడిచే విధానం అనేటువంటి కందార్థములు మొదలవుతున్నా కాబట్టి ఇది మొదటి కందార్థం కాబట్టి ఏమంటున్నాడంటే, ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్.
అని అంటున్నాడు. అంటే ఒక దేహదారి తనువు అనంటే ఒక దేహము ధరించిన వారి శరీరములో, అంటే మనము కూడా ఒక శరీరాన్ని ధరించింది కదా. ధారహితి ధర్మ అన్నాడు కదా. అంటే అది ఒక శరీరముని ధరించడమే దాని ధర్మము. కాబట్టి ధారయితి ధర్మ, దాని ధర్మం ఏంటి? శరీరం యొక్క ధర్మము అంటే ఆత్మ యొక్క ధర్మము. అది శరీరమును ధరించడమే దాని ధర్మమై ఉన్నది. కాబట్టి మరి అలాంటి శరీరమును ధరించినటువంటి వారిలో మరి రకరకాలైనటువంటి అవస్థలు వచ్చిపోతున్నాయి కదా. అంటే ఈ శరీరం యందే ఈ అవస్థలన్నీ కలుగుతున్నాయి కదా. అంటే మొదలు ఈ శైశవం అనేటువంటి అవస్థ వస్తుంది. ఆ శైశవము తర్వాత బాల్యావస్థ, ఆ బాల్యావస్థ తర్వాత ఆ బాల్యావస్థ అంటే ఆ చిన్న పిల్లలు బాలుని రూపము కాబట్టి ఆటలు ఆడుకునేటువంటి ఆ అవస్థ అది. మరి కౌమారవస్థ అంటే అది కుమారవస్థ, అంటే కుమారుడు అంటే ఆ బడికి పోయేటువంటి ఒక సమయం ఏదైతే ఉన్నదో 5 సంవత్సరాల నుంచి మరి అది పోతాము కదా బడికి. ఆ 5 నుండి మనకు 16, 17 సంవత్సరాల వరకు వచ్చేటువంటి వయసు అంతా కూడా అది కౌమారావస్థ. మరి యవనావస్థ అనేది అటువంటిది, అది ఆ విద్య ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మనము ఈ ధార అనేటువంటి భార్యను చేసుకునేటువంటిది ఏదైతే అవస్థ ఉన్నదో అది యవనావస్థ. తర్వాత మధ్యావస్థ వస్తుంది కదా, పిల్లలు వాళ్ళు అంతా ఇదంతా కూడా అంటే అప్పుడే కదా ఈ బలరామకృష్ణ వ్యవహారం అంతా శ్రీకృష్ణ కృష్ణుని యొక్క మరి అది ఆ వ్యాపారంలో కదా ఆయన చేసింది అక్కడ. అంటే ఆ కృష్ణుడు రాయబారం సంధి మార్గం ఏదైతే ఉన్నదో మరి కుటుంబీకులైనటువంటి ఆ యొక్క పాండవులకు కౌరవులకు మధ్యలో జరిగినటువంటి గొడవల వలన మరి సంధి మార్గము ద్వారా పంచాయతీ చేసినాడు కదా. మరి మనం కూడా అలాంటివి ఈ సంఘంలో చేసినట్లయితే అది కూడా ఒక మధ్యావస్థ అనేటువంటిది వస్తుంది. అది పిల్లలు వెళ్ళిన తర్వాత కుటుంబాలు, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు సంబంధాలు అటు ఇటు మంచి చెడ్డలకు పోతుంటాము కదా. మరి అది అది అవస్థ అంటే ఆ వయసు మధ్యావస్థ. తర్వాత వచ్చేటువంటిది అది వృద్ధాప్యవస్థ. అందుకొరకు మనకు 6 అవస్థలు చెప్పినారు కానీ బాల్య యవన కౌమార వృద్ధాప్యం అని చెప్పి మనకు 4 చెప్పుకుంటాం. కాబట్టి మరి జన్మ, అస్థి, వృద్ధి, పరిణామ క్షయ నాశనములు అని చెప్పి కూడా మనకు షడ్విధ వికారములు ఉన్నాయని చెప్పి కూడా మనకు శాస్త్రములో చెప్పినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ కూడా 6 అవస్థలు అనేటువంటివి మనకు వస్తావి అన్నప్పుడు మన పనులు చేసేటువంటి మరి అవస్థల లోపల ఒక్కొక్క అంటే ఇవన్నీ ఒక్కటే శరీరం లోపల ఇవన్నీ ఒక్కటే శరీరం అన్ని అవస్థలని అది పొందుతుంది కదా. అంటే ఇన్ని ఇవి ఆరేనా అంటే ఎన్నో అవస్థలు వస్తున్నాయి కదా ఈ శరీరం లోపల. అంటే ఈ శరీరంలో ఉన్నటువంటివి మరి ఈ పనులు ఏవైతే ఉన్నావో ఇవి జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి అనేటువంటివి మనం చేసేటువంటి జాగ్రత్త అనేటువంటిది ఇది కూడా ఒక అవస్థనే కదా. మేల్క అనేటువంటిది ఒక అవస్థ, మరి నిద్ర అనేటువంటిది ఒక అవస్థ, స్వప్న అనేటువంటిది ఒక అవస్థ. మరి ఒక యోగ గురుముఖత ఎప్పుడైతే మనము బోధ తెలుసుకుంటున్నామో ఆ యోగులు అనేటువంటిది కూడా ఆ యోగావస్థ అనేటువంటిది కూడా అది తుర్యావస్థ. కాబట్టి మరి ఇవన్నీ కూడా ఈ అవస్థలు వచ్చిపోయేటువంటివి. దేనిలో వచ్చిపోతున్నాయి ఇవన్నీ అంటే ఈ శరీరం అందే వచ్చిపోతున్నాయి. అంటే పనులు ఊడిపోతున్నాయి అంటే శైశవం లోపల పనులు ఊడిపోతున్నాయి అని మళ్ళీ అంటే అన్నప్పుడు ఆ ఊడిపోయినటువంటి పనులు మళ్ళీ వస్తాయి కదా. మరి ఆ విధంగానే శైశవంలో ఉన్నటువంటి యొక్క జీవ కణాలు ఏవైతే ఉన్నావో అవి నశించిపోయి మళ్ళీ కొత్త కణాలు రావడం వలన బాల్యం అనేటువంటి అవస్థ వస్తుంది. ఆ బాల్యావస్థలో ఉన్నటువంటి ఏ జీవకణాలు అయితే ఉన్నాయో నశించిపోయి మళ్ళీ కొత్త కణాలు రావడం వల్ల అప్పుడు కౌమారం అనేటువంటి అవస్థ వస్తుంది. అప్పుడు కౌమారంలో కౌమారం అనేటువంటి పనులు చేస్తాం కాబట్టి బడికి పోతాం, చదువుకుంటాం, విద్య అభ్యసిస్తాం. కాబట్టి అప్పుడు ఆ జీవకణాలు ఉత్పత్తి అవుతాయి. కాబట్టి ఆ శరీరం లోపల ఆ అవస్థ అనేటువంటిది వస్తుంది. మరి అప్పుడు ఆ శరీరంలో ఉన్నటువంటి అవస్థలు కౌమారంలో అవస్థలో ఉన్నటువంటి యొక్క జీవకణములు ఎప్పుడైతే నశించిపోతాయో మళ్ళీ కొత్త కణాలు రావడం వల్ల అది యవనం అనేటువంటి వస్తుంది. కాబట్టి అప్పుడు మరి అప్పుడు అది అందుకొరకే అది పరశురామ అవతారము. కాబట్టి ఆ పరశురామ అవతారానికి ఏం చేస్తారు మన వాళ్ళంటే భార్యను చేస్తారు. కాబట్టి ఆ భార్యతో మనం చేసేటువంటిది ఆ ఒక సంసారం అనేటువంటిది ఎప్పుడైతే భార్య పిల్లలు ఇదంతా ఉందో బంధం అనేటువంటిది తగులుకుంటుంది. కాబట్టి ఆ బంధంలో తగులుకునేటువంటిదే అది యవనావస్థ. తర్వాత దానిలో ఉన్నటువంటి జీవకణాలు ఎప్పుడైతే నశించిపోతాయో మరి మధ్యావస్థ అనేటువంటిది వస్తుంది కదా, అది మధ్యావస్థ. మధ్యావస్థలో మళ్ళా నశించిపోయినప్పుడు వృద్ధాప్యం అనేటువంటిది వస్తుంది. కాబట్టి మరి శరీరము మార్పు చెందుతుందా చెందుతలేదా అంటే చెందుతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ యొక్క జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి ఇవన్నీ అవస్థలు వస్తున్నాయి కదా. మరి అన్నప్పుడు ఈ శరీరం అన్నప్పుడు శరీరంలో చెవులు ఉన్నాయి, ముక్కు ఉన్నవి, గొంతు ఉన్నవి, కాళ్ళు ఉన్నవి, నడుము, ఇవన్నీ నొప్పులు అనేటువంటివి చెవుల మరి ఇక్కడ చెవులో ఒక దిక్కు చెవుపోటు వచ్చిందంటే అది కూడా అవస్థనే కదా. కన్నులో మరి నలకబడినట్లయితే అది కూడా అవస్థనే కదా. మరి ఆ విధంగా గొంతు ఎప్పుడైతే నొప్పి వస్తుందో గొంతుతో మాట్లాడలేవు కదా, ఆ గొంతు అవస్థనే కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి కాళ్ళు చేతులు ఇవన్నీ మంచిగుంటేనే దానికి కూడా వాటికి నొప్పులు వస్తున్నాయి కదా. నొప్పులు అవన్నీ ఎన్నో అవస్థలు, ఒక అవస్థ అని చెప్పడానికంటే ఎన్నో అవస్థలు వస్తాయి. కాబట్టి మరి ఒకవేళ నువ్వు చెప్పులు వేసుకొని పోయినట్లయితే ఆ చెప్పులో ఒక రౌతు ఇరిగినట్లయితే ఆ రౌతు కూడా ఆ చెప్పు ఆ చెప్పులో ఉండే ఆ రౌతు కూడా నిన్ను ఒక అవస్థకు గురి చేస్తుంది కదా. మరి చెవిలో ఒకవేళ జోరీగలు జోరుతాయి కదా, అప్పుడు కూడా ఒక అవస్థ పడుతుంది కదా. కంటిలో ఒక నలుసు పడ్డట్లయితే అది కూడా అవస్థనే కదా. అందుకొరకే వేమన ఏమన్నాడంటే, చెప్పులోని రాయి చెవులోని జోరీగ కంటిలోని నలుసు ఇంటిలోన పోరు ఇంతింత గాదయా విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు. కాబట్టి ఇవన్నీ అవస్థలు, ఎవరిది శరీరం ఉంటేనే ఇవన్నీ అవస్థలు పడుతుంది. కాబట్టి ఇదంతా పడేదంతా కూడా ఈ ఎరకనే. కాబట్టి మరి ఈ దేహము వచ్చిపోతుంది అన్నప్పుడు, ఇది అవస్థలు వచ్చిపోతున్నాయి అన్నప్పుడు ఈ దేహము ఎట్లా ఉంది మరి అని అంటే ఇది మలస్వరూపము, చీము, నెత్తురు, మరి ఇవన్నిటితో కూడుకునేటువంటిది. దీని అందు మరి కోట్లాను కోట్ల మరి జీవ కణాలు ఉత్పత్తి అయిపోతున్నాయి కదా. ఆ ఉత్పత్తి అయిపోతుంది అని అన్నప్పుడు ఈ శరీరంలో ఎన్ని ఉన్నాయి అంటే మనకు ఆ గురుగీతలో చెప్పినాడు కదా. ఏమని గురుగీతలో ఏమని చెప్తుంది అంటే, క్రిమికోటి విరావిష్టం దుర్గంధమలమూత్రకం శ్లేష్మ రక్త కపర్మాంసై బద్ధం చైతద్వారణనే. ఓ పార్వతి, క్రిమి కోటి కోటి క్రీములు ఈ శరీరం యందు మరి వచ్చిపోతున్నాయి. విరావిష్టం దుర్గంధం మలమూత్రకం, ఇది దుర్గంధమైనటువంటిది, మలమూత్రములతో కూడినటువంటిది. శ్లేష్మ రక్త కపము వైద్యము పాతముతో కపవాత పైత్యములతో కూడుకున్నటువంటిది ఈ శరీరము. మరి ఇది సుందరమైనటువంటిది అనుకుంటున్నావు, మరి చూసినట్లయితే దీనిలో అంతా ఎంత సుందరం ఉందో చూసినావా అని చెప్పి మనకు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినాడు కదా ఈ శ్లోకములో. మరి ఆ విధముగానే ఇక్కడ ఈ సకల అవస్థలు, ఈ సకల శరీరంలో ఉన్నటువంటి యొక్క క్రిమి కోటి విరావిష్టం, ఎన్నో కోట్ల జీవాను కోట్ల జీవ కణాలు వచ్చిపోతున్నాయి కదా అని మనకు ఈ శరీరం అందే వచ్చిపోతున్నాయని చెప్తున్నాడు కదా. మరి అని అన్నప్పుడు ఇది కలంకమైనటువంటిదా అకలంకమైనటువంటిదా? అందుకొరకే ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధముగా అకలంకమైన బయలులోని ఎరక ప్రకటంబై అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ విధముగా జనించినటువంటి విధ అవస్థలతో కూడినటువంటి ఈ శరీరం ఏదైతే ఉన్నదో అది అకలంకమైనటువంటి బయలులో లేని ఎరక ప్రకటంబై, అంటే లేని ఎరక అనేటువంటిది ప్రకటమైంది అన్నప్పుడు ఇది కలంకముతో కూడుకున్నటువంటిది, ఆ అకలంకమైనటువంటిది అది బయలు. ఆ అకలంకమైనటువంటి పరిపూర్ణ పరబయలును అది ఎప్పుడైతే తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుందో, మరి నేను కలంకమా అకలంకమా అని ప్రశ్న వేసుకున్నప్పుడు గురు విచారణలలో ఏమని తేలుతుంది అంటే నేను కలంకమే. కాబట్టి నేను కలంకము అన్నప్పుడు మరి నేను శాశ్వతమా అశాశ్వతమా అంటే నేను కలంకమైనటువంటి దానిని. కాబట్టి కలంకమైనటువంటి అన్నీ కూడా నాయందు ఎన్నో క్రిమికోటి విరావిష్టం దుర్గంధం మలమూత్రకం ఇవన్నీ నాయందే పుట్టి సస్తున్నాయి. కాబట్టి ఇదంతా కలంక స్వరూపమైనదని ఎప్పుడు తెలుసుకుంటున్నావో మరి ఈ ఒక దేహదే అర్థను అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు మనకు, ఇది వ్యాచ్యార్థంగా మనం చూసినట్లయితే ఈ శరీరం అని చెప్పుకోవచ్చు. మరి లక్ష్యార్థంగా మనం చూసినట్లయితే మరి అక్కడ ఒక దేహదారి తనువు అని అంటే అది జగదధిష్టానమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అదే ఒక దేహదారి తనువు. ఆ ఒక దేహదారి తనువు అన్నప్పుడు ఎన్ని తనువులు ఉన్నాయి మనకి ఇక్కడ అంటే మనకు ఈ అవస్థలు నాలుగు అవస్థలు చెప్పుకుంటాం. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయము అని చెప్పుకుంటున్నాము కదా. మరి ఇక్కడ శివరామ దీక్షితులు చెప్పినటువంటిది అది ఒకటే అవస్థ. అది ఒకటే అవస్థ అంటే అదే ఒకటే శరీరము. అదే శరీరము అంటే గుర్తెరిగే శరీరము. దానికి ఉన్న అవస్థ ఏమిటి అంటే కళ. అంటే అది ఇన్ని అవస్థలు ఇన్ని కళలు చెప్పలే ఇక్కడ మనకు. దీక్షితుల వారు ఏమని చెప్పినాడంటే అది ఒకటే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఒకటే శరీరము. దాని అవస్థ ఏంది ఇక్కడ అంటే కళ, అది తోచింది అన్నాడు ఇక్కడ. కాబట్టి మనకు ఒక దేహదారి తను అంటే ఇక్కడ దానిని ఏమన్నారు ఇక్కడ పెద్దలు అని అంటే అది జగదధిష్టానమైనటువంటి బ్రహ్మము. ఆ జగదధిష్టానమైనటువంటి బ్రహ్మమే మరి అది ఒక దేహము, ఒక గుర్తెరిగేటువంటి శరీరము. ఆ శరీరము యందు మరి ఏ శరీరం వచ్చింది అంటే ఈ అక్షరుడు అనేటువంటి ఈశ్వరోపాధి దాని అందే కలిగింది. ఈశ్వరోపాధి ఎప్పుడైతే కలిగిందో ఈశ్వర ఉపాధులన్నీ ఉన్నాయి కదా అక్కడ. ఆ ఈశ్వర ఉపాధులన్నీ, ఆ ఈశ్వర ఉపాధి అనేటువంటిది మనకు ఈ జాగ్రత్త, స్వప్నము, ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఏ పురుషోత్తముడైతే దాన్ని అన్నారో ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటి అది బ్రహ్మము అధిష్టాన జగదధిష్టాన బ్రహ్మమునకే మనకు దానికి పురుషోత్తముడు అన్నారు. కాబట్టి ఆ పురుషోత్తముడైనటువంటిది ఆ ఒక దేహదారి తనువున మరి అక్షరుడు అనేటువంటి వాడు, క్షరుడు అనేటువంటి వాడు, వీళ్ళ ఇద్దరు కూడా ఉండటానికి చోటు అదే. కాబట్టి అక్షరోపాధి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ అక్షరోపాధి ఆ పురుషోత్తముని అందే కలిగింది. కాబట్టి ఆ అక్షర ఉపాధులన్నీ కూడా ఏంటి ఇక్కడ అంటే అవన్నీ మరి అది దేవతా సృష్టి అని అన్నప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి అవన్నీ అలా అందులోపట ఉన్నాయి అని అన్నప్పుడు మరి పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, పంచ మరి తన్మాత్రలు, మరి పంచ మహాభూతములు, మరి ఇవన్నీతో కూడుకున్నటువంటి విశ్వమంతా కూడా మరి విశ్వం వ్యాపింపజేసినటువంటి వారు ఎవరు ఇక్కడ అంటే అది అక్షరోపాధి నుండి అక్షర ఉపాధులన్నీ అక్కడ మరి కలిగినాయి. ఆ ఉపాధులకు స్థానం ఏది ఇక్కడ అంటే ఆ పురుషోత్తముడే. ఆ శరీరం ఉంటే ఈ శరీరం ఉంటేనే ఈ శరీరం అందు క్రిమి కోటి బిరావిష్టం దుర్గంధం మలమూత్రకం అన్ని అవస్థలు వచ్చి జనించి చనిపోతున్నాయి కదా, పుడుతున్నాయి కదా, సస్తున్నాయి కదా ఈ శరీరం అందే. మరి ఆ విధంగానే అక్కడ ఆ పురుషోత్తముడు అనేటువంటి ఆ యొక్క మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఆ జగదధిష్టాన బ్రహ్మము యందే ఈశ్వర ఉపాధి కలిగి ఈశ్వర సృష్టి జరిగింది. అదే అక్షర స్వరూపము.
మరి జీవ సృష్టి అనేటువంటిది పంచభూతములు కలిగి పంచభూతములతో మరి పంచవింశతి తత్వమైనటువంటి అనేకమైనటువంటి ఉపాధులు, శుక్లశోణితములైనటువంటివి, మరి స్థావర జంగమాత్మకమైనటువంటి ఉపాధులన్నీ, ఏ ఉపాధులు అయితే చూస్తానో ఉపాధులన్నీ కూడా అది క్షరస్వరూపమైనటువంటివి, నశించేటువంటివి, అది క్షరస్వరూపమైనటువంటివి. కాబట్టి ఈ క్షరుడు, క్షరోపాధి, అక్షరోపాధికి మరి మూల కారణం ఏది ఇక్కడ అంటే ఆ పురుషోత్తముడు. కాబట్టి మరొకసారి యశోదాదేవి శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తే వచ్చి ఆ యొక్క శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడు కదా, బాలుడు కదా, ఆ బాలుని యొక్క మన్ను తిన్నావా, నోరు తెరువు, నోరు తెరువు అని అంటే ఆ నోరు తెరిస్తే ఆమెకు బ్రహ్మాండ భాండములంతా కూడా, సృష్టి అంతా కూడా ఆ నోటిలో అగుబడినవి కదా. అంటే బ్రహ్మాండము అంటే బ్రహ్మాండం అవబడ్డది కదా, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు, ఆ విశ్వము, ఖగోళము, మరి ఇంకా పోతే ఈ దేవతలు, రాక్షసులు, త్రిమూర్తులు, సప్త సముద్రములు, సప్త పర్వతములు, సప్త ఇవన్నీ కూడా మరి ఏవేవైతే ఉన్నాయో ఆవిర్భవించినటువంటి వాటిని కూడా ఆ యొక్క ఆ శ్రీకృష్ణుని యొక్క కపాలము యందు అవన్నీ అగబడ్డవి కదా, నోరు యందు ఆ యొక్క విశ్వదర్శనం చేసినాడు కదా యశోదాదేవికి అన్నప్పుడు అవి ఒక కుచ్చములో ఉన్నవి. ఏ కుచ్చము అది ఇక్కడ అంటే అదే పురుషోత్తముడు అనేటువంటి ఒక దేహదారి తనువు. ఆ తనువు యందే ఈ యొక్క బ్రహ్మాండ విశ్వ ఈశ్వరాండ పిండాండం అనేటువంటి సకల ఉపాధులన్నీ కూడా దాని అందే వచ్చిపోతున్నవి. సకల చరాచరమైనటువంటి దానికి మరి అది ఊర్ధ్వ రూపమైనటువంటి ఆ సమస్తమంతా మరి ఎక్కడ ఉంది ఇక్కడ అంటే ఈ శరీరం యందు కూడా ఉన్నది. కాబట్టి ఈ ఉచ్ఛ్వాస అనేటువంటిది అదే జననము, నిశ్వాస అనేటువంటిదే మరణము అని అన్నప్పుడు ఆడ పురుషోత్తముడు అనేటువంటి వాడు కన్ను ఇట్లా తెరుస్తున్నాడు కదా, ఆ కన్ను మనం తెరుస్తున్నాము కదా, కన్ను తెరడమే జననము, కన్ను మూయడమే మరణము. ఎంతసేపు అనుకుంటున్నావు? కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు, 50 ఏళ్ళు, 60 కాదు. ఇక్కడ మనం కన్ను మూయడమే అది మరణము, కన్ను తెరవడమే జననము. కాబట్టి జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి మనకు మరి శృతి చెప్తుంది కదా. ఆ విధముగా ఇక్కడ అది అకలంకమైనటువంటిది ఆ పరభయలను చూస్తామని కలంకమైనటువంటి ఎరక పోయినట్లయితే అది తానే లేకపోతుంది. కాబట్టి కలంకమైనటువంటి ఎరకనే ఇది ఈ పురుషోత్తముడు అనేటువంటి ఒక దేహదారి తనువైనటువంటి కలంకమైనటువంటి ఏ శరీరం అయితే ఉందో గుర్తెరిగే శరీరం అనేటువంటిది దాన్ని పొడ చూద్దామని ఒకవేళ దాని దగ్గరికి దాన్ని ఒకసారి ఇట్లా మేల్కొన్నట్లయితే ఆ మేల్కలో పట్టే తాను లేకపోతుంది. ఆ మేల్కలో, గురు మేల్కలో తానే లేకపోతుంది. కాబట్టి ఆ బట్టబయలందు మరి కాబట్టి అకలంకమైన బయలులో లేని ఎరక ప్రకటంబై బయలుండజూచి తన ముచ్చట పరికించి లేచి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక. కాబట్టి మరి లేని ఎరక తోచి మరి ఈ యొక్క బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండములుగా, పురుషోత్తమునిగా, మరి ఇక్కడ ఈశ్వరునిగా, జీవునిగా ఏర్పడి పరిణామం చెంది బయలుండజూచి పరిపూర్ణమున్నదని గురువాక్యము చేత ఎప్పుడైతే దృఢపరుచుకొని నిర్ణయం చేసుకుంటుందో తన ముచ్చట తన ఉనికి లేకుండా, తన ఉనికి లేక అనుభవము పరికించి విచారించి గురుముఖత విచారించినప్పుడు లేచి తన ఉనికిని విడిచిపెట్టి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక ఒక క్షణమైనా ఉండటానికి దానికి వీలు లేదు, సాధ్యము కాకపోతుంది. ఎందుకంటే ఆ యొక్క చీకటి సూర్యుడిని చూస్తామని అనుకుని సూర్యుడు వచ్చే వరకే తానే లేకపోతుంది. ఆ యొక్క చీకటి లేకపోయినట్లు అంటే లేకపోతుంది అంటే అది మరుగున పడిపోతుంది, చీకటి లేకుండా పోతుంది. ఆ యొక్క సూర్యుని యొక్క ప్రకాశమునకు వెలుతురుకు ఈ చీకటి ఎప్పుడైతే చూస్తామనుకున్నదో అప్పుడు లేకపోతుంది. ఆ విధంగానే ఇక్కడ ఎరక కూడా వీలు లేక సాధ్యముగాక సకలాము తను వెంట జనుదేర జను జనుదేర జను తన నుండి ఏర్పడినటువంటి జీవేశ్వర జగత్తంతయు తనతో పాటే సమస్తము అది లేకపోతుంది అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు అలాంటి ఒక దేహధారి తనువైనటువంటి ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిదే ఇది సకలావస్థల 84 లక్షల జీవోపాధులు పిండ బ్రహ్మాండ ఈశ్వరాండములుగా జీవేశ్వర జగత్తుగా పరిణామం చెంది తాను ఎప్పుడైతే లేకపోతుందో తనతో సర్వము లేకపోతుంది అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా మనకు సందేశాన్ని తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.